ఉన్నాను. రెండు రెండు వేల ఇరవై మూడు జూన్ పదహారో తారీఖు నుంచి హైదరాబాద్లో అడుగుపెట్టిన కాంచి ఈ రెండు సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో పద్దెనిమిది మంది నాతో పోరాటం చేస్తున్న స్నేహితులందరూ మరణించడం జరిగింది ఈ పోరాటంలో. ఇప్పటికీ ఈ కేసు జీవో నెంబర్ నలభై ఆరు కేసు అనేది సుప్రీంకోర్టులో నడుస్తూనే ఉంది. గిందాక మీరు ఆ మీడియాలో చూసింది నన్నే, హైకోర్టు ముందు కళ్ళమట్టి నీళ్లు పెట్టుకుని ఏడ్చింది, సెక్రటేరియట్ దగ్గర దెబ్బలు తిన్నది అన్నీ మేమే. కానీ ఒక చిన్న సంఘటన చెప్తాం మీ అందరికీ. సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, మేమందరం ట్రైన్ ఎక్కడానికి పోతున్నాం, ఈ సికింద్రాబాద్ ట్రైన్ ఎక్కడానికి పోతున్నాం. ఇంటి ఒక వాళ్ళ ఫ్యామిలీస్ కేసు వేసిన వాళ్ళ ఫ్యామిలీస్ ఎప్పుడు కూడా కేసు ఎప్పుడైంది ఎప్పుడైందని కాల్ ఎప్పుడు అడుగుతుంటారు అనమాట. ఎర్లీ మార్నింగ్ ట్రైన్ ఉంది, ఢిల్లీ పోవాలి, కేసు ఉందని పోతుంటే కేసులో ఉన్న ఒక మిత్రుడు వాళ్ళ నాన్న చిన్న ఏమైందని కేసు అడిగితే అంకుల్ ఢిల్లీ పోతున్నామని చెప్తే నా కొడుకు చచ్చిపోయిండు చిన్న దినానికి రాండి అని ఫోన్ చేసిండు. సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, కన్న తండ్రి కొడుకు దినానికి రమ్మని చెప్పిండు. అసలు మేము ఓట్లు వేసిన రోజేమో కాంగ్రెస్ ప్రభుత్వం.